హాయ్ అండి అందరికీ. కృష్ణవేణి కన్నా గిన్నె పట్టుకొని బయటకి వచ్చిండ్లు. ఎటు పోతాన్లు గిన్నె పట్టుకొని?
కాకరకాయలు కోయడానికి.
కాకరకాయలా? కృష్ణవేణి పొద్దున్నే లేచి ఏం కూర చేయాలి అన్నాక ఇంటి ముంగట పెరడులో
దడికి.
దడిక, ఇంటి ముంగట దడికి కాకరకాయలు ఉన్నాయిగా, ఆ కాకరకాయలన్నీ కోసి అయితే కూర చేయమన్నాను. మా ఇంటి ముంగట దడికి ఎక్కడ ఉన్నాయి కాకరకాయలు, ఇన్ని రోజులుగా కనబడలేదు కదా, ఉన్నట్టుండి ఎక్కడ నుంచి వచ్చాయని అనుకోవచ్చు. మీకు చూపిస్తాను. మమ్మీ హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ చెప్పు.
బొత్త గోకుడు పెడుతుంది, గోకుతుంది, అందు గురించి హాయ్ కన్నా అని చెప్పమను.
హాయ్ చెప్పు కన్నా. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. వీళ్ళకి మూడు లేదు.
వాళ్ళు చెప్పే మూడ్లే లేరు. రండి మరి మీకైతే కాకరకాయలు చూపిస్తా. కాకరకాయలు అయితే నా వెనుకనే ఉన్నాయి. ఇగోండి టట్టడాయిన్ తీగలు ఎన్ని పారి ఉన్నాయి మొత్తం. ఎనిమిది రోజులల్లానే ఇన్ని తీగలైనాయి ఇంటి ముంగట దడికి. ఇన్ని రోజులుగా బయట వీడియో తీయలేదు, అందు గురించి మీకు కనబడలేదు. గత ఎనిమిది రోజుల నుంచి వీడియోస్ తీయక బయట కనబడలేదు.
ముళ్ళులు ఉన్నాయి, ముళ్ళులు
మా అమ్మ ఇంకా వచ్చింది. కనబడుతున్నాయా? లోపల ఉన్నాయి
కనబడతాయి, లోపట ఉన్నాయి. మనం
చూడండి. తీగలు అయితే ఎట్లా వారి ఉన్నాయి, మస్తు.
ఇంటి ముంగట ఉన్నాయి కదా, అందరు కొత్తలని లోపట కొంచెం దాచిపెట్టినాం.
అంటే మీరే దాచిపెట్టిలా? అట్లా కూడా దాచిపెట్టచ్చా? అబ్బా భలే ఉన్నారు.
లోపట ఉంటే వాళ్ళు
నే నేను తోటలో పండించినవి కూడా అట్లనే దాచిపెడతా. బీరకాయలు వేసినాం కదా,
అక్కడ వేరు, ఇక్కడ వేరు,
అక్కడ ఎట్లా ఇక్కడ ఎట్లా సేమేగా.
సేమ్ ఎట్లా అవుతుంది? అక్కడ తోటలో ఎవరన్నా సొర్రితే మనం తిడతాం, ఇక్కడ మనం దాడికి ఎవరు తిడతారు?
దడిగా అందరిదా
అందరిది కాదు కానీ మనదే. కానీ ముంగట పోంగ పోంగ కోస్తే ఇక మనం ఎట్లా పెడతాం?
తెలియదు అన్నట్టు దొంగతనం చేసి తీసుకుపోతారని లోపల దాచిపెట్టినారు.
ఇంటికాడ
అట్లా చెప్పాలి. మొత్తం లోపలికి ఉన్నాయి కాకరకాయలు.
ఇక్కడ కంప పెట్టి ఉన్నది. ఇగో కుచ్చుతాయి ముళ్ళులు చేయికి.
ఇదిగోండి
చిన్నగా ఉన్నది.
చిన్నది ఎందుకు తెంపినా,
ఇక లోపట ఇక్కడ ఇక పండి పోతున్నాయి. ఇక చిన్నగా ఉన్నప్పుడే
పండినది పుచ్చయింది ఇది.
మనం
ఇవి పెద్దగా ఉన్నాయి.
ఎట్లారా ఎట్లా పట్టుకొని ఉండాలి?
అయినాయా?
అయినా కావచ్చు, లోపల ఉన్నాయి కావచ్చు, కానీ అయినా బాగానే దొరికినాయి.
బాగా దొరికినాయిగా.
ఇగో.
ఇదిగోండి.
అగో నీ బిడ్డ
ఏమైంది? పిందులు తెంపుతుందా?
మూడు పిందులు తెప్పి పడేసి.
దా ఇక్కడ, ఇగో ఇక్కడే మమ్మీ కాకరకాయలు అవి చిన్న చిన్నవి
అదే ఒకటి, అదే ఒకటి, అదే అయ్యావు మమ్మీ ఇల్ల అది వద్దు, ఇల్ల
ఇలా ఇవి పట్టుకో.
పోతుంది. ఇంకా చూస్తా నాకు
సరిపోదా? సరిపోతాయి
సరిపోతాయి.
సరిపోతాయి. ఈ తీగ మేము పెట్టింది కాదు, అంటే మేము నాటింది కాదు ఇది తీగ. ఆటోమేటిక్ వాటిది అదే నాటుకున్నది. అంటే మేము కాకరకాయలు తెస్తాం కదా మార్కెట్ నుండి, పండినవి ఉంటాయిగా అవి ఈ ఇట్లా ఈ దడి తడి పొంట పడేస్తామన్నట్టు ఎండాకాలంలో.
దాడి పొంట వాడేస్తే
ఆ విత్తనాలు ఉండి మొలుస్తాయి. ఇంకొకటి, ఇవి మొత్తం ఆర్గానిక్, మందు లేదు ఏం లేదు, ఏ పెస్టిసైడ్ ఏం వాడకుండా పండినవి. అవును, మినిమం వీటి ధర మార్కెట్లో నాకు తెలిసి టూ హండ్రెడ్ కేజీ ఉంటుందేమో, టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉండొచ్చు. ఇది అయితే ప్యూర్ ఆర్గానిక్.
వంద రూపాయలు.
మేము చేసిన వీడియోలల్లా ఈ వంటకం అయితే ఆర్గానిక్, ఓన్లీ కాకరకాయలు. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి అవి వేస్తాం కదా, అవి ఏమో కానీ ఇది అయితే ఆర్గానిక్. మందు మందు గిట్ట వేద్దాం అనుకున్నా, కాకపోతే ఏం రోగం లేదు కదా, అందు గురించి వేయలేదు. లేకుంటే ప్రతి సంవత్సరం వేసేటోడిని. ఇంకేం మరి కోస్తారా?
కోస్తాం.
బాగున్నా.
అభి
ఏ కన్నా అదేం పని పుర్రు అంటాడు.
ఒక ముక్కయి ఒక ముక్కయి ఇటు ఇటు అది అది నువ్వు ఇప్పుడు కోసి. ఇగోండి పుచ్చు, మందులు ఏమి వేయకుంటే ఇగోండి ఇట్లా ఉంటాయి మధ్య మధ్యలో.
పుచ్చి ఉంటుంది కానీ కూర ఇలా టేస్ట్ ఉంటుంది. అది కాదు పుచ్చి ఉన్నది కానీ ఇవి మందు కొట్టనివి కదా కాకరకాయలు.
మంచిగానే ఉన్నాయి.
పుచ్చి ఉన్నది.
పుచ్చు వెళ్తున్నాయి, బాగా పుచ్చి వెళ్తుంది. చూడండి ఈ ఆర్గానిక్ బాగా పుచ్చి వెళ్తున్నాయి. ఇక ఆర్గానిక్గా పండి పండివ్వండి కూరగాయలు అని రైతులని అంటారుగా. ఇట్లా పుచ్చు ఉంటే మార్కెట్లో ఎవరు కొంటారు? కొంటారా ఎవరైనా?
ఎవరు కొన్నారు?
అందుకే ప పెస్టిసైడ్తోనే పండిస్తారు. కొనేటోళ్ళు ఉంటే పుచ్చి పండించేటోళ్ళు ఉంటారు.
సపరేట్.
సపరేట్ కాకపోతే కలిపి పండిస్తారా కెమికల్ ఆర్గానిక్? అందుకే పెస్టిసైడ్ బాగా వాడవలసి వస్తుంది. పంట కూడా తక్కువ వెళ్తుంది బాగా.
ఓయ్ ఆ ముళ్ళు కూర్చింది
ఎవరికి?
నాకు కదా బా.
कोणाचा कोणी बोंबलं नाही रे. उगा चकड्या राम बटाटा कमी निघून राहिला तर नाही या खाला खाला नाही तर काय नाही. या या नको खावा या.
మొత్తుకుంటాను ఇల్లు ఇక. ఒక ఏమో ఉయ్యాల, ఆడనేమో పట్టాలట.
జా
పెట్టు ఉయ్యాలల్లా.
కన్నా బేసలా బా ఇక్కలో కన్నా వైపు పోసత కన్నా పెడతాము కన్నా तुला का सासुऱ्या जावाची माझा कन्ना होय माझा कन्ना होय मुतुरा मुतुरा कन्ना होय माझा मुतुरा कन्ना होय.
జా జా
जा जा.
మెల్లగా ఆ మంచానికి తాకుతుంది మరి.
తాకది పక్కకున్నది మంచం.
अबे कन्ना मुतला की रे कन्ना मुतला कन्ना मुतला गुंडू गुंडू माझा गुंडू होय बा माझा गुंडू होय गुंडू.
జో జో జా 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 జో జో జా.
ఫ్రెండ్స్ ఇవ్వండి, ఫైనల్గా కర్రీ ఇట్లా వచ్చింది. కాకరకాయ ఫ్రై అయింది కూర అనుకుంటే. కృష్ణవేణి అయితే తినేసి కైకిలు వెళ్ళిపోయింది. నేను తినేది ఉన్నా, అందుకే మా బాబు ఏడుస్తాండు, సౌండ్ వస్తుంది. ఇదిగోండి మా అమ్మ ఆడిపిస్తుంది.
या या नाना खाते या पांडू खाते या दुधू खाते. हा अजून तुले समजला रे माझ्या या केलं या नाना खाते
నేను అన్నం తినేసి టిఫిన్ పట్టుకొని వెళ్తాను ఇక.
खाते आंबी खाते रायता खाते.
ఫ్రెండ్స్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.